హాయ్ అండి, welcome to our channel Ruchula Sangamam. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మనకి ఉగాది పచ్చళ్ళలోని షడ్రుచుల్లా మీరు మీ జీవితంలో అన్నింటినీ అనుభవిస్తూ సంతోషంగా ఉండాలని, ఈ సంవత్సరం మీకు బాగా కలిసి రావాలని కోరుకుంటున్నాను. మరి ఈ వీడియోలో మనకి అస్సలైన ఉగాది పచ్చడిని శాస్త్రీయ పద్ధతిలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఈ ఉగాది పచ్చడి రెసిపీ చూసే ముందు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు తప్పకుండా బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక అసలైన పద్ధతిలో ఉగాది పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూడండి, ముందుగా ఒక 30 గ్రామ్స్ లేదంటే ఒక చిన్న నిమ్మకాయ సైజులో కొత్త చింతపండుని నారలు గింజలు తీసేసి తీసుకోవాలి. దీంట్లోకి ఒక 200 ml water ని వేసుకోవాలి. ఈ చింతపండుని ఒక పావు గంట పక్కన పెట్టి నాననివ్వాలి. చేదు కోసం ఇలా వేప పువ్వుని కడిగి తీసుకోవాలి. చెట్ల పైన డస్ట్ అది ఉంటుంది కదా, సో తప్పకుండా వేప పువ్వుని కడిగి తీసుకోవాలి. దీన్ని ఇలా కాస్త నలిపినట్లయితే మనకు రిక్కలు సపరేట్ గా అయిపోతాయి. ఇలా తీసుకున్న ఈ వేప పువ్వు రేకుల్ని కూడా పక్కన పెట్టుకోవాలి. కారం కోసం ఒక స్పూన్ మిరియాలని తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఉప్పు. ఈ ఉప్పుని మిరియాలని ఇలా దంచుకోవాలి. ఇక్కడ చింతపండు చక్కగా పావు గంట సేపు నానింది. దీని నుండి ఇప్పుడు చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం దంచి పెట్టుకున్న మిరియాలు ఉప్పుని వేసుకోవాలి. అలాగే తీపి కోసం 2-3 స్పూన్ల కొత్త బెల్లాన్ని వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల చిన్న చిన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, అలాగే వేప పువ్వును కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ ఈ చింతపండు రసంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, మనకు అసలైన శాస్త్రీయ పద్ధతిలో 6 రుచులతో చక్కటి ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. అప్డేటెడ్ అని, ఫ్లేవర్స్ అని ఇంకా దీంట్లో ఏమీ వేయొద్దు, వేయకూడదు కూడా అండి. కొన్నింటిని మనం అసలైన పద్ధతిలో చేసుకుంటేనే బాగుంటుంది. మీరు కూడా ఈ ఉగాదికి ఈ అసలైన శాస్త్రీయ పద్ధతిలో ఉగాది పచ్చడిని చేసి దేవుడికి సమర్పించి మీ ఇంట్లో వాళ్ళకి ప్రసాదంగా పెట్టండి. అలాగే మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన వారితో షేర్ చేయండి. Thanks for watching.